విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గం విశాఖ జిల్లా వేపగుంట చేరుకున్న సీఎం జగన్ సిద్ధం బస్సు యాత్ర. జగన్ కు స్వాగతం పలికిన వైఎస్ఆర్సీపీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, జగన్ అభిమానులు. అభిమానుల ఆనందోత్సాహాల నడుమ సీఎం జగన్ బస్సు యాత్ర. సామాన్యులకు సైతం తప్పని ఇక్కట్లు. కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వాహనాలు, తీవ్ర ఇబ్బందులకు గురైన సామాన్య ప్రజలు. మండుటెండలను సైతం లెక్క చేయకుండా జగన్ కోసం అభిమానులు పోటెత్తారు. ఇదిలా ఉండగా సామాన్య ప్రజలు మాత్రం కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వాహనాల వల్ల చేరవలసిన గమ్యానికి చేరుకోలేక తీవ్ర ఇబ్బందులకు గురైనట్లుగా అసహనం వ్యక్తం చేశారు.
ఎగ్జామ్స్ ఉన్నారు పాపం, వెనకాతల బాధపడుతున్నారు, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అని. సంవత్సరం అంతా.